జరిపి ఆయన పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక అరికెపూడి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, అదేవిధంగా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, వీరిద్దరూ గతంలో తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఈసారి అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల ముందు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఆయన అప్పుడే కాంగ్రెస్ పార్టీలో చేరాల్సి ఉంటే, కానీ ఆ నియోజకవర్గంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు, పార్టీ నేతలు ఆయనతో చర్చలు జరిపిన తర్వాత ఇప్పుడే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళొద్దని ఆయన కార్యకర్తలు చెప్పడంతో ఆయన అప్పుడు గతంలో తన నిర్ణయాన్ని మార్చుకున్నట్టుగా ప్రకటన చేశారు. కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో జరిగిన పరిణామాలు, వచ్చిన ఫలితాల నేపథ్యంలో రాజేంద్రనగర్ కార్యకర్తలే, ఆయన అనుచరులే ఇక కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలని ఒత్తిడి తెస్తున్నట్టుగా ప్రకాష్ గౌడ్ అనుచరులు ఇప్పటికే పార్టీలో చర్చ సాగుతుంది. ఆయన కాంగ్రెస్ గూటికి చేరడానికి నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక అరికెపూడి గాంధీ గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశారు, ఆయన గతంలో ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. కాబట్టి ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డితో ఆయనకున్న సంబంధాలు, అదేవిధంగా ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కంటే కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వస్తే తనము రాజకీయంగా భవిష్యత్తు బాగుంటుందనే ఒక తన నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఐదుగురు సీఎంతో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలతో చర్చించిన తర్వాతే దాదాపుగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ ఐదుగురి పేర్లు మరో రెండు మూడు రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు మరో రెండు మూడు రోజుల్లో పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నట్టుగా ఉంది. కాంగ్రెస్ పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇంకా వీరంతా ఒకే రోజు పార్టీలో చేరుతారా, లేదంటే ఒకరి తర్వాత ఒకరు కాంగ్రెస్ పార్టీకి వస్తారన్నది మాత్రం ఇంకా ఒక క్లారిటీ అయితే లేదు. గ్రేటర్లో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీగా మేజర్ దాదాపు పదిహేను సీట్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారు. కాబట్టి వారిని ఒక్కొక్కరిగా కాంగ్రెస్ పార్టీ గూటికి తీసుకొచ్చే ఒక ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది. ఎందుకంటే వచ్చే గ్రేటర్ అసెంబ్లీ ఎన్నికల నాటికి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఉంటే గ్రేటర్లో అన్ని సీట్లు సాధించి అన్ని సీట్లు గెలుస్తూ పాటు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసుకోవడానికి కాంగ్రెస్కి ఈజీ అవుతుందనే ఒక అంశంతో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ముందస్తుగా ఈ ఆపరేషన్ ఆకర్ష్ కార్యక్రమాన్ని ఆయన దాదాపుగా ముందుగా స్పీడప్ పెంచారని చెప్పొచ్చు. కేవలం కాంగ్రెస్ పార్టీ బలపడడానికి గ్రేటర్లో, తెలంగాణలో అత్యధిక ఎక్కువ స్థానాలున్న కార్పొరేషన్లో గ్రేటర్లో తన పాగా వేయాలంటే ఉన్న అన్ని అసెంబ్లీ స్థానాల్లో ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈజీగా గ్రేటర్ను కైవసం చేసుకుందని ఒక రాజకీయ ఊహ వ్యూహంలో భాగంగానే ఒక్కొక్కరిగా ఎమ్మెల్యేలను చేర్చుకుంటారా, లేదంటే ఒకేసారి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరూ రావడానికి సిద్ధంగా ఉంటే వారందరినీ ఒకేసారి చేర్చుకుంటారా, లేదా ఒకరి తర్వాత ఒకరిని చేర్చుకుంటారా మంది ఇంకా క్లారిటీ అయితే లేదు. కానీ గ్రేటర్లో మెజారిటీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారని మాత్రం కాంగ్రెస్ పార్టీ నేతలే ధృవీకరిస్తున్నారు. ఈరోజు ఖైరతాబాద్ ఎమ్మెల్యే అంటే బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉండి ఇటీవల పార్లమెంట్ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన దానం నాగేందరే ఈ అంశాన్ని ప్రస్తావించారు. వీరితో పాటు అంటే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అది బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాతావరణాన్ని, రాజకీయ విధానాన్ని నచ్చకనే, అంటే ఆ పార్టీ అధినేత కేసీఆర్ తీరు నచ్చకనే వారంతా కూడా కాంగ్రెస్ గూటికి వస్తున్నారు. వారు అధికారంలో ఉన్నప్పుడు పార్టీ ఎమ్మెల్యేలకు సమయమే లేదు, అధికారం పోయిన తర్వాత కూడా కనీసం పార్టీ ఎమ్మెల్యేలతో చర్చించడానికి కూడా సుముఖంగా లేరు. ఇలాంటి పార్టీలో ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు మరింత ఆందోళనకరంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి తాము ఇక బీఆర్ఎస్ పార్టీలో ఉండలేము, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వైపు రావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారని మాత్రం ఇప్పటికే రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. ఇంకా దీంతో పాటు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచిన నేతలంతా కూడా ఇప్పుడు తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, తమ సొంత గూటికి తాము వస్తున్నాము, తమ సొంత పార్టీకి తిరిగి వస్తున్నామనే ఒక వాతావరణం ఉంది అనే అంశాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వారంతా కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డితో గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశారు కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నవారు ఇప్పుడు అంతా కూడా ఎమ్మెల్యేలు ఇటు కాంగ్రెస్ పార్టీ గూటికి రావడానికి అంతా ప్రయత్నం చేస్తున్నారు. మరో రెండు మూడు రోజుల్లో ఐదుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి రావడానికి దాదాపుగా ముహూర్తం ఖరారైనట్టుగా ప్రచారం జరుగుతుందని చెప్పొచ్చు. చంద్రిక.